Hi friends, welcome to our channel Chenna family vlogs. So friends, అందరూ ఎలా ఉన్నారు? సో బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ హ్యాపీగానే ఉంటారు. సో ఉండండి హ్యాపీగా అందరూ. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు, ఏదో చేస్తుంది వంట జ్యోతి. సో వెళ్ళి అక్కడ చూద్దాం ఏం చేస్తుందో అని అక్కడ వెళ్ళి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వంట చేస్తుంది.
అని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను టమాటకాయ టమాటా చారు చేస్తాను. టమాటకాయ చార కారం వేసి చేస్తాను టమాటా చార. ఇది టమాటా పచ్చడి కాదు, చార పచ్చడి వేరే చేసేది. టమాటకాయ చారు చేస్తాను. పొగంట పొగ కాదు చూడు, ఏం కష్టం వచ్చిందో. పొగంట పొగ కాదు, అన్నంలాకి వేడి వేడి అన్నంలాకి బాగుంటుంది ఇది టమాటకాయ చార. ఉప్పులన్నీ కోసేసుకుని అగ్గో టమాటకాయలు అవన్నీ టమాటకాయలు కోసేసిన. ఇది కారం, ఇది
మసాలా ఆడించుకొని
మసాలా మసాలా వేసుకొని చేసుకుంటే కాలే కాలే అన్నంలోకి బాగుంటుంది, ముద్దులకు కూడా బాగుంటుంది. కరివేపాకు చిటిపట్లాడుతుంది, పచ్చి కరివేపాకు మా ఇంటికాడే ఉంది కదా చెట్టు, పీకేసిన అంటుకోదు ఊకిని. గాలికాలం వచ్చింది కదా, గాలికి ఆ పక్క ఈ పక్క ఆ పక్క ఈ పక్క తిరుగుతుంది ఇది.
ఫ్రెండ్స్ చేస్తుంది పాపము. పొగ అయితే చుట్టుకుంటుంది, ఇలా పొగ చాలా ఉంది. బా
సుర్రమంటది చూడే.
టమాటకాయలు వేస్తాను కూరలేక.
ఇవి బాగా నూనెలో మగ్గాలి, నూనెలో మగ్గి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గాల, అంత జల్ది వేయకూడదు.
అవునులే,
దీంట్లోనే మగ్గాలి బాగా మెత్తగా అయిపోయాడల్లా.
ఆ మంట పొయ్యిగా మంట బాగా పెట్టు.
మెత్తగా అదంతా మెత్తగా అయ్యేంత వరకు మసాలా వేయకూడదు, ఉప్పు వేసి ఇంక మంట పెట్టాలి అంతే. మంట
దీంట్లోకి ఏం వేసినావు? దాంట్లోకి మసాలాలోకి ఏమేమి వేసినావు?
ధనాలు, కొబ్బరి, తెల్లవాయలు అవన్నీ వేసిన.
ధనాలు, కొబ్బరి, తెల్లవాయలు అన్నీ వేసిందంట.
తెల్లవాయలు, ఒట్టిమిరపకాయలు
ఒట్టిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు కూడా,
ఒట్టిమిరపకాయలు వేసిన,
కొబ్బరి
కొబ్బరిగానే వేసిన,
కొబ్బరి కాడ వేసిందంట ఫ్రెండ్స్.
అన్నీ వేసి ఆడిసిన. ఇంక అదంతా బాగా మగ్గినిచ్చి.
కొత్తిమీర కొత్తిమీర వేసింటే కొత్తిమీర
కొత్తిమీర లేదు, ఏడుంది అంగిట్లో లేదు, మా ఇంటికాడ కానీ లేదు, వేయలే.
ఫ్రిడ్జ్లో లేదా? కరివేపాకు చెట్టు ఒకటే ఉంది.
ఇంకా
కరివేపాకు చెట్టు బాగా పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
ఒక నెల అవుతుంది పెట్టి, బాగా వచ్చింది పెద్దగా. ఉప్పేసి అప్పుడే వేసేసిన. ఆవాలు చూడండి, ఆవాలని చూడండి, ఆవాలు చూపి అంటున్నాడు. అప్పుడే వేసేసినాను ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు.
చూపి ఏమి బాగా చూపి పైకి ఎత్తా
అగ్గో కనపడలేదా?
కనబడుతుంది
మళ్ళా ఇవే ఆవాలు అన్నీ వేసేసినాను అప్పుడే. మగ్గుతాను చూడు, పట్ట పట్ట ఉడుకుతుంది.
ఫ్రెండ్స్. మా ఊరికాడ వర్షం వచ్చేలా ఉంది పొద్దు. చూడండి మాడాలు ఎట్లా మూసుకున్నాయో పైన.
సంధ్యా పైన.
మగ్గల్లా
సో వర్షం ఏదో భారీగా వచ్చేటట్లుంది మా ఊరు సైడు. టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఎంత అయింది? ఎనిమిది అయిందా?
ఎనిమిది కాలే, ఏడున్నర ఏడు అవుతుందేమో.
చూడు ఇయ్యాలకే చేస్తాను, అప్పుడే అన్నం అంతా చేసేసినాను.
తినద్దా ఊరినే ఉంటే? తొమ్మిది గంటలకు వేసి తొమ్మిది గంటలకు వేసి ఎప్పుడు తినేది?
అయాలకే లేపుతాడు అట్లే. తొమ్మిది గంటలకి ఎవరు కానీ లేస్తారా? తొమ్మిది గంటలకు పాపము.
మనం చెప్పేదానికి పొద్దున్నే లేయాలా, ఐదు గంటలకల్లా చేసుకోవాలా వంట అంతా చేసుకుంటే అంత బాగుంటుంది.
నేను చేసుకుంటాను కదా, నీకు అట్లా ఎనిమిది గంటలకే కావాలి అట్లే.
మళ్ళీ ఎనిమిది గంటలకే ఉండాల, అంతే కదా.
అంతే. సపోర్ట్ చెట్టు ఉంది కదా ఈడే, దీని కాడ పాపం దీని నీళ్ళలోనే మేము చేరలో బూలు చేస్తున్నాము. మా సపోర్ట్ చెట్లు కాయలు కాసినాయి చూపి గడుగు ఆడు చూడు, అవన్నీ కాసినాయి ఆడ. ఇంకా చిన్న చిన్న అయ్యి చిన్న చిన్నవే ఇంకా అదిగ్గ
ఏడ కాసినా దీంట్లో ఏం కనపడలే. ఏవి ఏవి
అదిగ్గ చిన్న చిన్నవే ఇంకా
చిన్నగా కాసినాయమ్మ.
ఇంకా పెద్ద కాయలే అదిగ్గ కాసినాయి చూడండి.
అవునులే,
ఇవన్నీ బాగా మాయినాక తినే తినేదే బాగా బాగా పెద్దగా అయింది. ఎన్నిసార్లు కొట్టేసినా ఇది అట్లే వస్తుంది, మొండి చెట్టు ఉన్నట్లుంది ఇది.
అది పెట్టి పదేళ్ళు అవుతుంది.
అయినా ఎన్నిసార్లు పది సార్లు నరికేసింటాము, అయినా వస్తుంది పాపం. ఏమో రానిడని విడిచిపెట్టేసినాను. ఇంకా కాయలు కాసినాయి బాగా.
ఈ బండ్ల పత్తి వచ్చేటప్పుడు కూడా కొట్టేద్దామంటారు.
పాపము నువ్వే వద్దంటివి, చెట్లు కొట్టేయకూడదు కదా, ఇష్టం ఉండదు కదా నీకు చెట్లు కొట్టేయడమా. దానికి అట్లే ఉన్నిచ్చింటే అవి దినామ ఒకటి కోతి పీకెత్తుంది, కోతులు వస్తున్నాయి, కోతులు పీకెత్తున్నాయి.
దానికి ఏందో నీళ్ళు పోసే తల మిడిసి అదిగోండి అట్లా
అది నేను చెప్పిండే దానికే
దాన్ని అట్లే పెట్టినాం. లేదంటే అది ఎప్పుడు పోయేదే.
పోయేదే. ఇంక టమాటకాయ చారు ఉడికిందేమో చూద్దామా.
అప్పుడేనా
మగ్గల్ అది అట్లా
ఇంకా ఉడుకుతుంది అది
మగ్గలు ఇంకా అట్లా టమాటకాయలు అన్నీ బాగా మగ్గితే బాగా రుచి వస్తుంది.
బాగా
దోశలకు కానీ చేసుకుంటే దోశలకు కానీ బాగుంటుంది నిజంగా. అంటే మాది పిండి ఇంకా ఉంది,
దోశలేక ఏం బాగుంటుంది
ఏ బాగుంటుంది నిజంగా. అంటే ఇది ఏమంటే దీంట్లో చాలా నీళ్ళు వేసుకోకున్నట్లు మసాలా ఒకటి వేసుకొని రవ్వ నీళ్ళు వేసుకొని బాగా చిక్కగా చేసుకుంటే బాగుంటుంది దోశలకి.
ఏమో అమ్మ, నేనైతే ఎప్పుడు తినలే దోశ.
ఎందుకు బాగుంటుందో నేను పోస్తాను ఇప్పుడు దోశలు. ఇంకా నిన్న పిండి తీసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినానా, పోస్తాను ఇప్పుడు, బాగుంటుంది. ఎట్లుంటుంది చూసి సొప్పు తిని.
ఏం అలా మోషన్స్ అన్నా అయిందా లే.
అయితే రెండు సార్లు తిరుగు అంతే బాత్రూంలోకి. ఏడ కావలే, బాగుంటుంది చేసుకోరు మళ్ళా నిజంగా. అంటే బాగా మగ్గల్లా ఇంకా బాగా మాగిన టమాటకాయలు కోసేసుకొని చేసుకుంటే జల్దీ మగ్గిపోతాయి. ఇవి కొంచెం దారగాయి కాబట్టి మగ్గలేదు సరిగ్గా. మెత్త బాగా ఎర్రగా మాగిపోయింది టమాటకాయలు అయితే ఒక్క మంటకే మగ్గిపోతాయి బాగా. ఇవిగా నేను మగ్గిపోయినా చాలా అగ్గ చూడి ఇంకా వేసేస్తే చారకట్ల అయిపోయింది, నీళ్ళు అసలు పోయలేదు. మగ్గితే అట్లా అట్లా నీళ్ళు వస్తాయి పైకి తేలుతాయి చూడండి బాగా. నేను అసలు నీళ్ళే వేయలేదు.
టమాటా చారులకి నేను వెజిటేబుల్ రైస్ చేస్తాను. కాయగూరలు అన్నీ కోసేసి ఇంక రైస్ కుక్కర్లో అన్నం పెట్టడమే. అన్నీ బీనీస్కాయ, క్యారెట్, చిక్కుడుకాయ, ఇంకా ఇంకా ఉన్నాయి, అవే ఉండేది, ఇంకా అవే వేసి చేస్తాను. అదే వెజిటేబుల్ రైస్లోకి చూడండి బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు వేసేసుకోవాలి కారము.
మగ్గని బాగా
అయ్యే చూడు ఈడ రసం వచ్చింది, అట్లా రసం అట్లా బయటకు వస్తేనే చారు బాగా రుచి ఉండేది.
ఇంకా ఉడక
ఇంకా ఇంకా ముద్దులకి చేసుకుని బాగా ఉడికినిచ్చి శనగపిండి కలుపుకొని ముద్దులకు చేసుకున్నా కానీ బాగుంటుంది.
ఏంది
ఇదే టమాటా చార దించేటప్పుడు దించుతామనంగా శనగపిండి కలుపుకొని దీంట్లోకి వేసుకొని రొంచే ఒక్క మంట పెట్టి దించేసుకుంటే బాగుంటుంది. ముద్దులకు కానీ చిక్కగా వస్తుందా, బాగుంటుంది ముద్దులకి. చెప్తాను ఏం చెప్పాలా, శనగ వేసుకోవద్దండి.
కలుపు అదంతా
కలుపుతా, మంచి మటన్ వాసన వస్తుంది ఇది ఇట్లా చేసుకుంటే.
వాళ్ళకి రాలేదు, వాళ్ళకి కానీ రాలే.
వాళ్ళకి రాదు, మనకు వస్తుంది. వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి వస్తుంది. మంచి మటన్ వాసన వస్తుంది. దీంట్లో గరం మసాలా వేసుకోండి. దించేటప్పుడు గరం మసాలా వేసినా కానీ బాగా బాగుంటుంది గరం మసాలా. ఈ చారు ఇంకా మూత వేసేస్తే ఉడుకుతుంది ఒక మంటలోనే. కొంచెంసేపు నిలిచి దించేటప్పుడు గరం మసాలా వేస్తే బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇది అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. చేసుకోండి, బాగా బాగా తినండి. కరోనా టైంలో కదా, అందరు ఇంటికాడ ఉండి బాగా తినండి. ఇట్లవన్నీ చేసేవన్నీ పల్లెటూరులో వంటలు కానీ ట్రై చేయండి, బాగుంటాయి.
కరోనా టైం అయితే నీకేం పప్పు ఇట్లా టమాటా కాయలు షారే చేసుకోవాలి మళ్ళీ.
కా టమాటకాయలు చారు కాదు,
నీకు ఇష్టం వచ్చింది చేసుకోండి. ఆ పాప మాత్రం ఏంటి
అట్లే అట్లేం లేదు, నా మాట వినండి కాదు. పల్లెటూరులో ఎట్లా ఇట్లా చేసుకొని తింటారా అనుకుంటారు కదా.
నీకు చేసుకోండి, మేము చెప్పినామని అదే చేసుకోండి.
కాదు, నువ్వైతే నువ్వేందో నువ్వు పల్లెటూరులో వంటలకైనా ఒకసారి ట్రై చేస్తే బాగుంటాయి కదా అనిపిస్తే మళ్ళీ చేసుకొని తింటారు అట్లా.
ఫ్రెండ్స్, టమాటా కాయలు షారు అంట బాగుంటుంది, అది చేసుకోండి.
నీకు అదే కదా ఇష్టము, నీకు అదే కదా ఇష్టము.
అలాగా బాగుంటుంది అయితే టమాటకాయలు చారు.
మళ్ళా
అంటే టమాటకాయలు కోసేసి ముక్కలు కోసేసి మసాలా వేసుకొని బొమ్మ మసాలా శన వేసుకోండి.
మసాలా ఆడించుకుని
మసాలా శన ఉంటే బాగుంటుంది, బాగా టేస్ట్ ఉంది.
అట్లా నీ నీకు ఇష్టమైన నీకు అట్లా టేస్టీ అట్లా ఇష్టమవుతుంది. అట్లా వాళ్ళు కానీ ఉంటారు కదా కొంతమంది, అట్లా ఇష్టపడే వాళ్ళు కూడా.
అందుకే కదా చెప్తాండేది ఇప్పుడు
అందుకే చెప్తాండే నేను కానీ పల్లెటూరు కానీ చేసుకోండి అని.
పల్లెటూరులో ఎక్కువ ఇది టమాటకాయ చార. టమాటకాయ చారు అంటారు, పచ్చడి కర్రీ ఇట్లాంటివి ఏం కాదు, చార ఇది.
పచ్చడి కానీ చేసి చూపిస్తాను, అది గిన పచ్చడి ఇంకా అది ట్రై చేయలేదు, చేసి చూపిస్తాను. ఇది చార, అది పచ్చడి వేరే.
పచ్చడి కూడా బాగుంటుంది, టమాటా పచ్చడి.
<laughs>
మేము ఎక్కువ తింటాం బళ్ళు తింటా టమాటా పచ్చడి. జ్యోతి బలు చేస్తుంది అబ్బా టమాటా పచ్చడి. టమాటా పచ్చడి తప్ప ఇంకా అన్నీ సరిగ్గా చేయదు. టమాటా పచ్చడి ఒకటే బాగా చేస్తుంది.
నీకేం పాడకా నీకే పాపం టమాటకాయ పచ్చడి అంటే బాగా చేస్తారా నీకే? ఎంత బాగా చెప్తావు అట్లే నమ్మాలి అట్లే.
చూపిస్తాను అది కాదు టమాటా పచ్చడి ఎప్పుడన్నా.
వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు? నువ్వు తినేదే సరిపోతుంది దినము.
అయ్యి కానులేమి
కానీ
వాళ్ళు చేసుకొని తింటారు.
పొగ వస్తుంది పాపము నీకు చూడి.
పొగతుంది. సర్లే నేను చైనీస్ చూపిస్తాను కదా.
పాపం పాపం కంట్లో నీళ్ళు వస్తున్నాయి.
పొగకి ఏడ కూర్చుండేదబ్బా, ఇదంతా అయిపోయినిచ్చి కూర్చో అట్లే.
మళ్ళీ మీ మెట్లు కూర్చోల్లా చూడు, మళ్ళీ నువ్వు కానీ అట్లే కూర్చో.
నువ్వు ఎట్లా కూర్చున్నావు అట్లే కూర్చో. నేను ఇట్లా కూర్చుంటే ఎంతసేపు కూర్చుంటే
పాపం కంట్లో నీళ్ళు వస్తున్నాయి.
మళ్ళీ శన పోయేది మళ్ళా.
చాలా పోయలేదు.
మంట మంట పెట్టు శన బాగా.
ఆడ చూడు బంగారు అంటుతుందా లేదా చూడు
అది
మళ్ళా.
ఏయ్ నాకు నాకు
నువ్వే ఏ బంగారు నువ్వు దానికి చూపించుకుంటా మళ్ళీ ఉప్పు అయ్యిందా లేదు చూడద్దా?
ఫ్రెండ్స్ వీడియో తినేస్తుంది ఇంకా
ఉప్పు కోసం టేస్ట్ కోసానికి నేనేం తినలే.
టేస్ట్ కోసానికి నాకుంటుంటావా?
మళ్ళీ ఉప్పు అయ్యిందా లేదా కనుక్కోద్దా?
చూడండి ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ఎట్లా నాక్కుంటుంటారు.
అందరు నాకుతారో లేదో తెలియదు, నేను చూస్తానని అంతే.
పాపం పూజ చేస్తానే ఫస్ట్ మీరే తినేది నువ్వే తినేది అంటారా? తినేవన్నీ అప్పుడే ముందునే తినేసింటారు.
ఏమంత తినేస్తే కడుపు నిండా కొంచెం కదా టేస్ట్కి చూసినాను. ఎంత బాగా మాట్లాడతాడు అట్లా అన్నీ తీసుకుంటున్నాడు నాకు తెలియకున్నట్ల.
ఏంది
పొయ్యి మీద దోశలు పోసేది ఇది, నూనె కారుతుంది.
ఏది
అదిగ్గా ఎర్రగడ్డది అగ్గా
దాంతో దోశ పెనం మీద తిక్కేది.
తిక్కేది ఇది. పొయ్యాలి ఇప్పుడు దోశ, ఇంకా పిండి ఉంది. గుంత పునాలు కానీ చేయాలా? గుంత పు ఇప్పుడే చేస్తా,
ఎప్పుడు చేస్తావు గుంత పొంగనాలు? సాయంత్రం చేయి గుంత పొంగనాలు.
సాయంత్రం చేయాలా? ఇప్పుడు చేస్తా. దీని చారులాగా బాగుంటాయి.
ఇప్పుడు ఏంలే సాయంత్రం చేయి.
దోశ పోయాల ఇప్పుడు. ఆ రైస్ తింటావా? వెజిటేబుల్ రైస్ దోశకి చేద్దాం, దాంట్లోకి బాగుంటుంది.
పని
మళ్ళీ గుంత పునాలు చేసి సాయంత్రం ఏం చేసేది?
చట్నీ శనగిత్తనాలు చట్నీ
చట్నీ చేయాలా? నిన్న పొద్దున్నే కదా చట్నీ తినిండేది.
ఏమైనా గుంత పొంగనాలు చేసి అంత చట్నీ అయితేనే బాగుండేది. శనగిత్తనాల చట్నీ చేస్తే బాగుంటుంది దాంట్లో.
సాగు కానీ బాగుంటుంది
సరే ఉత్త సాగు ఏం బాగుంటుంది, శనగిత్తనాల చట్నీ
కదా, శనగిత్తన చట్నీ ఉంటేనే బాగా చేస్తాలే.
కొత్త కారం అంటే అయిపోయి పుల్ల పుల్ల.
గుంత పొనాలకి ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కోసేయాలి, అట్లయితే బాగుంటాయి. ఫ్రెండ్స్ చారు రెడీ అయిన చూపిస్తాను. పాపం పొగకు తట్టుకోలేడు.